హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అయ్యారు. వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ అయితే గారె అయితే చేశానండి. ఇంకా గారె తినేసి ఇంకా స్కూల్కి అయితే రెడీ అయ్యారు. ఇక్కడ నేను వీడియో తీస్తున్నాను అనేసి నిసి పాప అయితే చూడండి ఎలా నవ్వుతుందో. ఇంకా నేను వీడియో తీస్తే నిసి పాప ఫేస్ ఫీలింగ్లో అయితే డిఫరెంట్గా పెడుతుంది. ఇంకా ఈ ఈ రోజైతే వాళ్ళకైతే సీసీఏ పీరియడ్ ఉందండి. రేపు నుంచి అయితే వాళ్ళకి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతాయి అంట. ఇంకా పిల్లలైతే ఇంకా స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఆటో అయితే వచ్చేసింది. ఇంకా కిందకైతే దిగారండి, స్కూల్కి అయితే వెళ్తారు. పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా హడావిడిగా అయితే ఉంటుందండి. మనకిద్దరు పాపలే కాబట్టి కొంచెం వాళ్ళకి జడలు వేయటం, ఇంకా వాళ్ళతోనే కొంచెం టైం అయితే సరిపోతుంది. ఇంకా వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించే పంపించేదాకా అయితే హడావిడిగా ఉంటుంది. ఇంకా ఈరోజు దట్టు ఈరోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే గారె అయితే వేశాను. ఎప్పుడు ఇడ్లీ, దోశ మిగతా టిఫిన్స్ అయితే వేస్తాను, కానీ గారె అయితే ఫస్ట్ టైం అయితే వేశానండి. హస్బెండ్ అడిగారనేసి అయితే గారె అయితే వేశాను. ఇంకా ఈరోజు గారె వేయటం వల్ల కొంచెం లేట్ అయ్యింది. ఇంకా అప్పటికి ఇంకా పిల్లల్ని అయితే త్వర త్వరగా రెడీ చేసేసి ఇంకా టిఫిన్ వేసి అయితే పెట్టేసి పంపించేశాను. ఇంకా వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళారు. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మన రొటీన్ వర్క్ అయితే ఇంకా బెడ్ అయితే సర్దుతున్నాను. ఇక్కడ నుంచి అయితే మన వీడియో కంటిన్యూ అవుతుంది, మీరు చూసేయండి. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్కి అయితే గారె అయితే చేశానండి. నేనైతే వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం అయితే వేస్తున్నాను. నాకు టెన్షన్గానే ఉంది ఎలా వస్తుందో ఏంటో అని, అందుకే వీడియో అయితే తీయలేదు. Not bad అండి, కొంచెం షేప్ అవుట్ అయింది కానీ కొంచెం బాగా పర్వాలేదండి, బా బాగానే వచ్చింది. టేస్ట్ పరంగా అయితే బాగుందండి. షేప్ అయితే కొంచెం షేప్ అవుట్ అయిందండి. నెక్స్ట్ టైం అయితే మంచి క్వాంటిటీలో ఎలా వేయాలో ఏంటనేది అయితే నెక్స్ట్ నెక్స్ట్ టైం అయితే చూపిస్తాను. ఇక్కడైతే ఇంకా నేనైతే టిఫిన్ అయితే చేస్తున్నాను. గారె టేస్ట్ వైజ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా నేను నానబెట్టింది పొట్టు మినపగుళ్ళు అనమాట, నార్మల్ మినపప్పు కాదు. అందుకే కొంచెం నాన అది కడగటానికి కొంచెం మిక్సీ పడటానికి కొంచెం కష్టమైనా కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.
ఇలా టిఫిన్ చేసిన తర్వాత వేడివేడిగా ఒక చాయ్ తాగితే ఉంటుందండి మజా, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ప్రశాంతంగా బ్రెయిన్ అయితే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇంకా మిగతా వర్క్ అయితే అప్పుడు ప్రశాంతంగా చేసుకోవచ్చు. క్లైమేట్ చేంజ్ అవ్వటం వల్ల ఇంకా కొంచెం గొంతు నొప్పి అయితే వస్తుందండి. బాగా కోల్డ్ చేసింది. ఇంకా వేడివేడిగా టీ తాగానంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ఈ మధ్య హాట్ వాటర్ కూడా తాగట్లేదండి. ఇంకా హాట్ వాటర్ కూడా తాగటం అయితే స్టార్ట్ చేయాలి. హాట్ వాటర్ తాగితే కొంచెం రిలీఫ్గా ఉంటుంది ఎర్లీ మార్నింగు. టిఫిన్ అయితే చేశాను. ఇంకా వేడివేడిగా టీ అయితే తాగుతున్నానండి. టీ తాగిన తర్వాత ఇంకా వంట అయితే చేయాలి. ఇంకా వంట చేసి పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టాలి. ఈరోజు ఇంకా ఇంట్లో అయితే కూరగాయలు అయితే బెండకాయలు ఉన్నాయండి. బెండకాయ ఫ్రై అయితే చేయాలి. ఇంకా బెండకాయ ఫ్రై చేసి ఇంకా లంచ్ బాక్స్ అయితే కడతాను. రైస్ అయితే స్టవ్ మీద పెట్టాను. ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ ఉడికేలోపు అయితే బెండకాయలు అయితే కట్ చేస్తాను. బెండకాయలు కట్ చేసి కర్రీ అయితే చేస్తాను. ఇంకా టైం లేదండి, ఇంకా లంచ్ బాక్స్కి అయితే టైం అయిపోయింది. ఇంకా కర్రీ అయితే చేయాలి. ఇక్కడ వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేశాను. ఇంకా బట్టలు కూడా వాష్ అవుతున్నాయి. బట్టలు వాష్ అయిన తర్వాత ఇంకా టెర్రస్ మీద అయితే ఆరేస్తాను. అప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుందండి. ఇంకా నేను పడుకొని అయితే లేచాను. ఇంకా లేచిన తర్వాత టెర్రస్ మీద బట్టలు ఉంటే బట్టలన్నీ తీసుకొచ్చి అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసి ఇంకా వేటికవే సపరేట్గా అయితే సెల్ఫ్లో అయితే పెడతాను. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫోర్ అయిందండి. ఇంకా స్కూల్ నుంచి అయితే పిల్లలైతే ఇంటికైతే వచ్చేసారు. నేనైతే ఇంకా వాళ్ళకి స్నాక్స్కి అయితే డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేస్తున్నాను. మా బావ అయితే మొన్న అయితే పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అయితే తీసుకొచ్చారండి. ఈసారి ఇంకా వైట్ కలర్ అయితే తీసుకొచ్చారు. డ్రాగన్ ఫ్రూట్ ఏదైనా కూడా కలర్ ఏదైనా కూడా టేస్ట్ వైజ్ అయితే రెండు ఒకేలాగా ఉంటాయండి. డిఫరెంట్ ఏమి అంత ఏమి అనిపించదు. కానీ తింటే హెల్త్కి అయితే చాలా మంచిది.
అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫైవ్ అవుతుంది. పిల్లలకైతే స్నాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా నాకు సింకులో అయితే గిన్నెలు అయితే బోల్డ్ ఉన్నాయండి, అవన్నీ అయితే తోముకోవాలి. అదేంటో కానీ నాకు ఇడ్లీ పాత్ర తోమాలన్నా అలాగే కుక్కర్ గిన్నె తోమాలన్నా పెద్ద తలనొప్పి అండి. సింకులో ఎన్ని గిన్నెలున్నా తోముతాను కానీ ఆ రెండు తోమాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఫస్ట్ నుంచి కూడా నాకు అది అదొక ఫీలింగ్ అండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.